Welcome to Kataram TV, మీ రాజ్ కుమార్. ఈరోజు మనం మాట్లాడుకునే మ్యాటర్ ఏంది అని అంటే, ఇందిరమ్మ ఇండ్ల గురించి మనం మాట్లాడుకోబోవడం జరుగుతుంది. మంథని కాన్స్టిట్యున్సీలో మన కాటారం పరిధిలోని సబ్ డివిజన్లో ఐదు మండలాలు ఉన్నాయి. ఆ ఐదు మండలాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అవి వచ్చేసి కాటారం, మాదేపూర్, మహాముత్తారం, మల్హర్రావు, పలిమెల. ఈ గ్రామాలలో, ఈ మండలాలలో ఎంతమంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు అర్హులయ్యారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ల్యాండ్ ఉన్నవాళ్ళు ఎంతమందికి శాంక్షన్ అయింది, లేని వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మమ్మల్ని చాలామంది దీని గురించి మాట్లాడాలన్నా అని చెప్పి అడగడం జరిగింది. అందుకే మేము అడుగుతున్నాం. దీ విషయం ఏంది అని అంటే, ఇంతవరకు లిస్ట్ అనేది ఫైనల్ చేసిర్రు, అసలు కమిటీ ఎవరు, అది ఎక్కడ జరుగుతుంది? ఇంతవరకు అయితే కాటారం పరిధిలోనున్న సబ్ డివిజన్లో ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు ముగ్గు అనేది పోయలేదు, దాని శంకుస్థాపన కాలేదు. ఓకే, అది అలా ఉండగా ఈ కాటారం పరిధిలోని సబ్ డివిజన్లో గుడిసెలలో ఉండే పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు ఈ పథకం అందిందా, అందలేదా? ఇది ఈ పథకం ఎటువైపు వెళ్తుంది, అసలు నిజమైన పేదలకు అందుతుందా అని మేము మా కాటారం టీవీ తరపు నుంచి అందుతున్నాం. ఇంతవరకు లిస్ట్ అవుట్ ఫైల్ అయినా కూడా ఎక్కడ కూడా ముగ్గు అనేది పోయలేదు, దాని తాత్కాలు మన దగ్గర లేవు. అది ఏమైపోతుంది అసలు? ఇక్కడ లిస్ట్ అనేది ఫైనల్ అయింది కానీ ఇంకా మోక మీదకైతే దాన్ని తీసుకురాలేదు. అసలు దీని అధికారులు ఎవరెవరు, అసలు ఏంటిది? మనం కాటారం సబ్ డివిజన్లో పరిధిలో చూసుకున్నట్టయితే చాలామంది నిరుపేదలు ఉన్నారు. వాళ్లకు కనీసం ఇల్లు స్థలం లేకుండా కూడా ఉన్నారు. వాళ్లకు ఈ పథకం లబ్ధి పొందిందా లేదా? రెంట్లకు చాలామంది ఉన్నారు. కిరాయి, రూమ్ రెంట్ కిరాయి కట్టలేక ఒక్కొక్కరు వెలవెలలాడిపోతున్నారు. కనీసం వాళ్ళకన్నా ఈ పథకం వాళ్ళ పేర్లన్నా కనీసం లిస్టులలో ఉన్నాయా? ఇట్లా ఒక్కొక్క మండలాన చాలామంది ఉన్నారు. లోకంగా స్థానికంగా చూసుకుంటే ఒక ఎంఆర్ఓ కనుక చొరవ తీసుకొని చూసుకుంటే ఒక గుంట భూమి లేని వాళ్ళకి చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అందులో ఒక గుంట భూమి కూడా ఇంటి స్థలానికి కేటాయించవచ్చు. అదేవిధంగా అసలు ప్రభుత్వ పథకాలు నిజంగా పేదవానికి అందుతున్నాయా, లేకపోతే పేదోడు పేదోనిలాగానే ఉండాల్సి వస్తుంది? పాలకులు అనే వాళ్ళు కరెక్ట్గా ఉంటే పేదోడు లబ్ధిదారుడు అవుతాడు అని చెప్పేసి మా కాటారం టీవీ తరపు నుంచి చెప్పడం జరుగుతుంది. మీరు కరెక్ట్ లబ్ధిదారునికి మాత్రమే పథకాలను అందజేయండి.
వాళ్ళు మీ పేరును చెప్పుకుంటూ నాకు ఈ ఫలాని గవర్నమెంట్లో నాకు ఈ ఇల్లు వచ్చింది అనేది అతనే స్వయంగా 10 మందికి కూడా చెప్పుకుంటాడు. కానీ పథకాలు అనేవి పేదవానికి అందుతనే ప్రభుత్వానికి విలువ అనేది ఉంటుందనేది మనమందరం తెలుసుకోవచ్చు. లేకుంటే పేదోడు పేదోడులాగానే చనిపోతున్న దుస్థితి మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటున్నాం. ఇది కాటారం TV special focus చేసింది. కావాలంటే అధికారులు మీరు మా దగ్గరికి రండి, మేము ఎక్కడెక్కడ పేదలు ఉన్నారో మీకు మేము లైవ్లో చూపిస్తాం. ఇవి ఈ పథకాలన్నీ పేదవాళ్ళకే అందాలి. అదేవిధంగా మాట్లాడుకున్నట్టయితే ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, అధికారుల దగ్గరన పాలకుల దగ్గరన పేదవాళ్లకు, నిజమైన పేదవాళ్లకు గుడిసెలల్లో కనీసం వాళ్ళ గుడిసెకు డోర్ వేసుకుందామన్నా కూడా లేని పరిస్థితి, పరదాలు కట్టుకొని ఉంటున్నారు. అట్లాంటి చాలా ఈ